నల్గొండ జిల్లా ఆలేరు మండలం మందనపల్లిలో S and P Global Market Intelligence company స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జల సంరక్షణపై అవగాహన నిర్వహించారు. ఇరవై మంది స్వచ్ఛంద కార్యకర్తలు పాల్గొని మూడు సామాజిక ఇంకుడు గుంతలను నిర్మించారు. S and P Global Market Intelligence company సుమారు లక్ష రూపాయలు వెచ్చించి ఈ ఇంకుడు గుంతలను నిర్మిస్తోంది. ప్రాజెక్టు లీడర్ ధర్మ శ్రీకాంత్ నేతృత్వంలో రాష్ట్రం మొత్తంలో గ్రామ సమస్యల పరిష్కారానికి ప్రణాళికలు అమలు చేస్తున్నారు.
సైడ్ ఫేసింగ్ అయ్యి జస్ట్ ఒక ఓరియంటేషన్ ఇచ్చేస్తే.
దిగంబర్, ఇంకా పదండి, అక్కడ పోండి, ఏం కాదు, మనం ఫస్ట్ మాట్లాడుకున్నాకనే.
మేడం, నేను ఎంటీ కొంచెం
రెండు లైన్లు పెడదాం.
ఇరవై నాలుగు ప్రాజెక్టులు చేస్తున్నాము. అందులో ఇది ఈ లాస్ట్ ఇయర్ కూడా ఈ ఈ విలేజ్లో కూడా ఒక ప్రాజెక్ట్ చేశాము. అది స్కూల్కి water water facility and paints, benches provide చేశాము. ఈ ఇయర్ ఇంకుడు గుంటల కార్యక్రమం తీసుకున్నాము.
ఇది మెయిన్గా మనకు వాటర్ స్కేర్సిటీ ఉన్న ప్రాంతాలు. ఇప్పుడు ఎక్కడ చూస్తే ఇండియా మ్యాప్లో ప్రతి ప్రాంతం కూడా వాటర్ లేకుండా అయిపోయింది. సో ఈ చిన్న చిన్న కార్యక్రమాల వల్ల కొద్దిగా వాటర్ గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరుగుతుంది అని మా ఆశ. మా మాకు ఈ అవకాశం కల్పించిన మా ఎస్ఎన్పి గ్లోబల్ మార్కెట్ ఇంటెలిజెన్స్ కంపెనీకి మాకు మా కృతజ్ఞతలు.